రక్తహీనత ఉన్నవారు ఇక భయపడాల్సిన అవసరం లేదు. డాక్టర్ జగన్మోహన్ రెడ్డి. రక్తహీనత ఉన్నవారు ఇక భయపడాల్సిన పని లేదని red cross society chairman doctor Jaganmohan Reddy మీడియాకు తెలిపారు. పల్నాడు జిల్లా పూర్వపు కలెక్టర్ శివశంకర్ లోతేటి జన్మదినం సందర్భంగా ఆంధ్ర ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ ఆసియా సాధన సమితి ఆధ్వర్యంలో కాల్వ విజయ్ నిర్వహించారు. ఈ సందర్భంగా బ్లడ్ బ్యాంక్ చైర్మన్ డాక్టర్ కంజుల జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, బ్లడ్ బ్యాంక్ నిర్వహించడానికి ఒక నెలకు 3 లక్షలు ఖర్చు అవుతుందని, కావున దాతలు ముందుకు వచ్చి సహకరించాలని ఆయన కోరారు. రక్తదానం చేయడం వల్ల మరొకరి ప్రాణాలు నిలబెట్టడానికి మీరే కారణమవుతారని, అదేవిధంగా రక్తదానం చేసిన వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
అండి, మన పల్నాడు జిల్లాలో నర్సరావుపేటలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ప్రాంగణంలో రెడ్ క్రాస్ తరఫున బ్లడ్ సెంటర్ అన్ని సిద్ధం చేశాము. త్వరలో ప్రారంభించబోతున్నాము. బ్లడ్ సెంటర్ నందు రక్తంతో పాటు రక్తంలో ఉన్న కాంపోనెంట్స్, అంటే ప్లేట్లెట్స్ అని, రెడ్ బ్లడ్ సెల్స్ అని, క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అని, అన్ని రకాల పేషెంట్లకి, డెంగ్యూ ఫీవర్ పేషెంట్లకు కానీ, లేకపోతే రక్తంలో గడ్డకట్టే లోపం ఉన్న థాలసీమియా, హీమోఫిలియా పేషెంట్లకు కానీ, మామూలు పేషెంట్లకు కానీ, యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, ఎవరికైనా సరే పల్నాడు జిల్లా వ్యాప్తంగా రక్తం సప్లై చేస్తానికి సరిపడా అన్ని రకాల ఎక్విప్మెంట్లు, పరికరాలు, దానికి కావాల్సిన స్టాఫ్ అన్ని సమకూర్చుకున్నాము. దాదాపు సంవత్సరంన్నర నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. నాతో పాటు మా రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా ఎంతో సహాయం చేశారు. కొంతమంది దాతలు ముందుకు వచ్చారు. ఈ బ్లడ్ బ్యాంక్ స్థాపనకి మన ప్రథమ కలెక్టర్ శివశంకర్ లోతేటి గారు చాలా సహకరించి ఈ స్థలాన్ని కేటాయించగా మేము ఈ స్థాయికి తేగలిగాము. ఇక్కడి నుంచి మాకున్న ముఖ్యమైన సమస్య ఏంటంటే, దాతలు స్వచ్ఛందంగా ఉచితంగా రక్తం దానం చేసినా కూడా మేము ఈ బ్లడ్ బ్యాంకు మెయింటైన్ చేస్తానికి, అంటే ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులకి తగినంత జీతభత్యాలు ఇస్తానికి, దీని యొక్క కరెంటు బిల్లులకి, ఈ కావాల్సిన కెమికల్స్కి, ఈ బ్యాగులకి, ఇవన్నీ మేము సమకూర్చుకొని క్యాంపులు నిర్వహించి, ఈ క్యాంపులకు వెళ్ళడానికి వెహికల్స్, వెహికల్స్కి డ్రైవర్లు, ఈ కరెంటు బిల్లులు, ఈ జనరేటరు, ఇవన్నీ మెయింటైన్ చేస్తానికి మాకు కొంచెం ఇబ్బందికరే ఉంది. ఇప్పుడు దాతల్ని ప్రతి నెల వెళ్ళి సహాయం కావాలని అడగడం చాలా చాలా ఇబ్బందిగానే ఉంది. ఇందుకు మేమందరం ఒక ముఖ్యంగా ప్రజలందరినీ, దాతల్ని, జిల్లా వ్యాప్తంగా లేదు ఈ యొక్క ప్రజలకు సేవ చేయాలనే మనసున్న అందరినీ మేము కోరుకునేది ఏంటంటే, నెలకి సుమారు 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ 3 లక్షల రూపాయలు కనుక మన యొక్క సంఘం, అంటే ప్రజలు కానీ, దాతలు కానీ, పెద్దలు కానీ, కార్పొరేట్ సొసైటీలు కానీ, సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కానీ ముందుకు వచ్చి సహాయం చేయగలిగితే, నెలకి సుమారుగా 3 లక్షల రూపాయలు సహాయం చేయగలిగితే, మేము ఉచితంగా దాతలు ఇచ్చిన రక్తాన్ని పేద ప్రజలకి ఉచితంగా ఇవ్వగలుగుతాం.
ఇంకా ఎలాంటి అడ్డంకులు ఉండవు. సో దాతలు ముందుకు వచ్చి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద పెద్ద పెద్ద కంపెనీలు లైక్ రిలయన్స్ కానీ, పవర్ గ్రిడ్ కార్పొరేషన్స్ కానీ, ఓఎన్జీసీ కానీ, ఐటీసీ కానీ, లేదు లోకల్గా మన నర్సరావుపేట, పల్నాడు జిల్లా స్థానికంగా ఉన్న దాతలు కానీ ఎవరైనా సరే ముందుకు వచ్చి, ఎన్ని బ్యాంక్స్, ఐసిఐసిఐ ఫౌండేషన్ వాళ్ళు మాకు ఒక వ్యాన్ ఇచ్చారు, 36 లక్షల రూపాయలు వ్యాన్ ఇచ్చారు. అలా ఎనీ బ్యాంక్స్ ఎవరైనా ముందుకు వచ్చి మాకు సహాయం చేయగలిగితే ఈ యొక్క బ్లడ్ సెంటర్ని మేము సమర్థవంతంగా నిర్వహిస్తూ పేదలకి ఉచితంగా రక్తం అందించగలుగుతాం. అలానే మా బ్లడ్ బ్యాంక్ నుంచి వెళ్ళే ప్రతి బ్యాగ్ పైన కూడా, అలానే ప్రతి పేపర్ పైన, ప్రతి లెటర్ హెడ్ పైన, ప్రతి రిఫరల్ ప్యాడ్ మీద ఆ యొక్క దాతల పేర్లు శాశ్వతంగా ముద్రించబడతాయి. ఫలానా దాత సౌజన్యంతో, ఫలానా ఐసిఐసిఐ బ్యాంక్ సౌజన్యంతో, అలా ఆ ప్రతి బ్యాగ్ మీద కూడా వాళ్ళ పేర్లు మేము రాయగలుగుతాము. సో ఇది గమనించి దాతలు, ఇండస్ట్రియలిస్టులు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు ముందుకు వచ్చి సహాయం చేయవలసిందిగా క్రౌడ్ ఫండింగ్, మాకు ఒక నిధిని సమకూర్చవలసింది, మూల నిధి. ఆ మూల నిధి సమకూర్చగలిగితే దాని వడ్డీ ద్వారా కూడా మేము దీన్ని నిర్వహించగలుగుతాం. ఏ మూల నిధి సమకూర్చుకోవడానికి దాత సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు జగన్మోహన్ రెడ్డి, పల్నాడు జిల్లా చైర్మన్.